హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పూజ విశేషాలు ఏందో మనం తెలుసుకుందాము. మనకి ఏమన్నా ఇంట్లో సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, లేకపోతే ఇంట్లో అనారోగ్యము, ఇంట్లో ఎప్పుడు కొల కలహాలు, కొట్లాటలు అలా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ విధంగా శనివారం రోజు మనకు తోచినల్లా స్వామివారిని పటం పెట్టుకొని పెద్దగా కాకుండా చిన్నగా ఏదో ఒక నైవేద్యం పెట్టి స్వామివారిని పూజించండి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే తన నోటి ద్వారా చెప్పిన ఈ రథకల్పం అన్నమాట. వెంకటేశ్వర రథకల్పం. దీంట్లో రెండు భాగాలు ఉంటాయి అన్నమాట. ఒకటి వెంకటేశ్వర రథకల్పం అనేది ఒకటి ఉంటుంది, మొదటి భాగం. రెండవ భాగం, మొదటి భాగంలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి సేమ్ సత్యనారాయణ స్వామి పూజ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా చెప్పారు. అంత పెద్ద పూజ చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ పనులు, ఉద్యోగాలు, చాలా బిజీగా ఉండే లైఫ్ ఇది. కాబట్టి అలాంటి వారి కోసం కూడా స్వామి ఆలోచించి ఒక చిన్న పరిహారంతో స్వామివారు ఈ పూజ చెప్పారనమాట. ఏంటంటే రెండో భాగం అనేది ఏంది అంటే వెంకటేశ్వర రథకల్పం మెయిన్ బుక్ పేరు మీరు గూగుల్లో కూడా ఉంటుంది ఇది. మీరు ఈ పేరు కొట్టారంటే వస్తుంది వెంకటేశ్వర రథకల్పం అనేది. దాంట్లో రెండో అధ్యాయం తీసుకున్నట్టయితే ఐదు కథలు ఉంటాయి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే ఈ కథ గురించి చెప్పారనమాట దాంట్లో. అట్లా స్వామివారి లీలలన్నమాట. ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి రథకల్పం గురించి చేసిన పూజలు, వాళ్ళకొచ్చిన లాభాలు, వాళ్ళు ఒక ఉన్నత స్థానానికి ఎదిగారనమాట స్వామి పూజ వల్ల. ఎంతో బీదోలు చాలా సంపదలతో, చాలా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఉన్నారనమాట. అలాంటి కథలు స్వామి లీలలు ఉన్నాయి. ఈ ఐదు కథలు స్వామివారిని ఒక చోట పెట్టుకొని మీకున్నంతలో పూలు పుష్పాలు స్వామివారికి సమర్పించి, మీకు ఏ ప్రసాదం లేకపోయినా సరే స్వామి కట్టుకోవాలంటే చాలా ఇష్టం. అది కూడా లేకపోతే ఒక చక్కెరైనా, కాస్త చక్కెరైనా స్వామికి పెట్టి ఆ ఐదు కథలు నిష్ఠతో స్వామివారిని చెప్పుకుంటూ చదువుకుంటే చాలు. ప్రతి వారం మనం ఈ విధంగా చేసినట్టయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ వెంకటేశ్వర స్వామి రథకల్పంలోనే ఉంది. ఈ ఐదు కథలు చదివి స్వామికి చిన్న పరి ప్రసాదం పెట్టినా సరే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే ఆ ఇంటికి వచ్చి ఏదో ఒక రూపంలో ఆ ప్రసాదం స్వీకరిస్తారంట. కావాలంటే మీరు ఒకసారి చేసి చూడండి. నేను ప్రతి వారం చేస్తాను, నాకు ప్రతి వారం ఎవరో ఒకరు వస్తారు. నేను ప్రసాదం తినే టయానికి ఎవరో ఖచ్చితంగా వస్తారు. ఆ ప్రసాదం వాళ్ళకు కూడా ఇస్తాను, నేను కూడా తింటాను. అప్పుడు నేను మనసులో అనుకుంటా, స్వామి రూపంలో వచ్చారు ఓహో అని నేను కూడా అనుకుంటాను. ఈరోజు ప్రసాదం పెట్టాను, ఈరోజు శనివారం పూజ చేశాను, చూడాలి స్వామి ఏ రూపంలో వస్తారో అనుకుంటా. ఏదో ఒక రూపంలో స్వామి వచ్చి ప్రసాదం ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
వెంకటేశ్వర స్వామి తన నోటి నిండా చెప్పాడు అంటే, స్వామివారు చెప్పారు అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత మహిమ. స్వామి అంటేనే చాలా ఇష్టము. అసలు స్వామి అంటే చెప్పలేని మమకారం ఉంటుంది చాలా మంది భక్తులకి. ఆయన అంటే అసలు ఇష్టం లేని వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరు ఉండరు. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామికి నా శతకోటి వందనాలు. చాలా మహిమల మహిమలు ఒకటి రెండు కదా స్వామి ఉండేది. తక్షణే ఆపద ముక్కులు వాడా అంటే కరుణించే స్వామి అయినా ఆయన గురించి పూజ చేసుకోండి, మీ సమస్యలన్నీ తొలగించుకోండి. నిజంగా స్వామిని పూజించడం వల్ల మనము ఇంట్లో సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలతో ఉంటాము. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం అనమాట. అంత మహిమ ఉంది ఈ రథకల్పంలో. ఆ రథకల్పం మా సామాన్య భక్తుడైన విశ్వపతి అనే పెద్దవారికి స్వామివారు ఈ కథ గురించి కలలో వచ్చి తెలియజేశారంట. నేను ఫస్ట్ చదివి చూశాను. నిజంగా నాకు వన్ ఇయర్ తర్వాత చాలా అసలు నిజంగా చాలా అనిపించింది. స్వామిలో మహిమలు అట్లా ఇట్లా కాదు, చాలా బాగుంది. కథ కూడా చాలా బాగున్నాయి, మంచిగా జరుగుతుంది. మనకి ఏ సమస్యలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ఒక్కసారి ఈ పూజ చెయ్యండి, మీకు అనుభూతి తెలుస్తుంది. ఫస్ట్ రోజు పూజ చేసి ఈ కథలు చదవండి, ఏదో ఒక రూపంలో స్వామి ఖచ్చితంగా వచ్చి ప్రసాదం స్వీకరిస్తారనమాట. సరే, వీలున్నంతలో మనం ఈ పూజ ఎక్కడైనా చేసుకోవచ్చండి. మీరు పూజ చేయలేని కొన్ని ఇబ్బందులలో ఉంటారు కదా, అలాంటి టైంలో ఏం చేస్తారంటే మీరు గూగుల్లోకి వెళ్ళి ఇట్లా వెంకటేశ్వర రథకల్పం పీడిఎఫ్ రెండో అధ్యాయం అని కొట్టారంటే ఈ ఐదు కథలు వచ్చేస్తాయి. ఎక్కడ కూర్చున్నా మనశ్శాంతిగా స్వామిని మనసులో తలుచుకొని ఫస్ట్ గణేశుని తలుచుకోవాలి, తర్వాత అష్టదిక్కులని దిక్పాలకులని ముక్కోటి దేవతలందరినీ తలుచుకొని మళ్ళీ ఈ కథ చదువుకోవాలి. అది కూడా వెంకటేశ్వర స్వామి ఆ బుక్లోనే చెప్పారనమాట. ఎందుకంటే విఘ్నాలన్నీ తొలగించేదానికి ఫస్ట్ గణేశుడు, మళ్ళీ అష్టదిక్పాలకులు, వీళ్ళందరికీ కూడా స్వామివారు మనసులోనే ఒక నమస్కారం చేసుకోమని స్వామివారి స్వయంగా చెప్పారు. ఆ తర్వాత స్వామివారి కథ అన్నమాట. ఐదు కథలు చదువుకున్నా చాలు, ఎక్కడున్నా మనసులో స్వామిని తలుచుకుంటే చాలు ఈ కథలు చదువుకోవచ్చు. మీకు వీలున్నట్టయితే ఇంట్లోనే చేసుకోవచ్చు, లేదు మేము వీలు లేదు అనుకునే వాళ్ళు ఎక్కడైనా సరే స్వామి సన్నిధిలో ఎక్కడైనా సరే కూర్చొని ఈ విధంగా చేసుకోవచ్చు. ఫలితం అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఇంకొకటి, మనము ప్రసాదము శనివారం పూజ చేసినప్పుడు ప్రసాదం తింటారు అని చెప్పాను కదా, అది కూడా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే చెప్పారంట. ఆ బుక్లోనే ఉందన్నమాట. ఆ విధంగా ఎవరైతే ఆ శనివారం రోజు ఆ విధంగా ఐదు కథలు చదువుతారో ఏ ప్రసాదమైనా సరే స్వామి ఏదో ఒక రూపంలో వచ్చి ఆ ఇంటికి వచ్చి తింటాను అని స్వామి స్వయంగా మాటిచ్చాడు. కాబట్టి మీరు గమనించి ఒకసారి చూడండి ఈ విధంగా పూజ చేసిన స్వామివారు ఆ బుక్లో చెప్పారు. ఇంకొకటి ఏంటంటే, పాపం నా భక్తులు చాలామంది ఉన్నారు ఈ కలియుగంలో. ప్రతి ప్రతిసారి తిరుమలకు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ బాధలు చెప్తున్నారు. కాబట్టి ఈ బాధలన్నిటికీ సమస్య తీరాలంటే ఈ వెంకటేశ్వర రథకల్పం చెయ్యాలి, చేస్తే వాళ్ళ కష్టాలు తీరుస్తాను అని స్వామివారు చెప్పగా అప్పుడు స్వామివారి కల్లో కనిపించి విశ్వపతి గారికి ఈ విధంగా ఈ కథలు తెలియజేశారనమాట. అంటే ఈ కథలు స్వామి ఒక కథ చెప్పారు, మిగతావన్నీ స్వామి కాడ వశిష్ఠ వీళ్ళంతా ఉంటారు కదా ఋషులు, వాళ్ళు చెప్పారనమాట ఈ కథలన్నీ స్వామివారివి. కానీ నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచిగా జరుగుతుంది.